ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈ వీడియోలో సో కొంతమంది అడుగుతున్నారు, సార్ ఇప్పుడే వచ్చినాయి మాకు టూ హండ్రెడ్ ప్లస్ వస్తున్నాయి, జాబ్ వస్తుందా? సో టూ హండ్రెడ్ నుంచి టూ టెన్ మధ్య వస్తున్నాయి, సో మాకు అవకాశం ఉంటుందా లేదా సార్? సార్ ఒకసారి మీరు చెప్పండి సార్ అనేసి చాలామంది అభ్యర్థులు చెప్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి వీడియో చేయడం జరుగుతుందండి. సో ఒకవేళ టూ హండ్రెడ్ ప్లస్ వస్తే జాబ్కు అవకాశం ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అనేది ఇప్పుడు మనము ఇప్పుడు చూడొచ్చు సార్. సో దీంట్లో కనుక చూసుకున్నట్లయితే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఒకసారి చూద్దాం సార్. సో ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో మనకు టూ హండ్రెడ్ వచ్చినటువంటి అభ్యర్థుల మార్క్స్ కనుక బట్టి చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్. ఈ జనరల్ ర్యాంకింగ్ బట్టి ఒకసారి ఇక్కడ చూడండి సార్, టూ హండ్రెడ్ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై వేల పైన ర్యాంకే ఉన్నదండి టూ హండ్రెడ్ ప్లస్ ఉన్న అభ్యర్థులకి. సో ఏదైతే టూ హండ్రెడ్ ప్లస్ ఉన్నా కూడా ఛాన్సెస్ తక్కువే ఉంటుందండి. కాకపోతే టూ టెన్ నుంచి టూ ట్వంటీ థర్టీ ఉన్న వాళ్ళకు కొంచెం అవకాశం ఎక్కువ ఉండే అవకాశం ఇక్కడ కనబడుతుంది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు ఏదైతే టూ హండ్రెడ్ ప్లస్ ఉన్న వాళ్ళైతే కొంచెం కష్టమే అనేసి చెప్పుకోవచ్చు దీంట్లో. సో ఎందుకంటే మనకు ఉన్నటువంటి పోస్టులు దాదాపుగా పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. సో ఫస్ట్ ఒక four thousand or two thousand three thousand మధ్యలోనే ఫిల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఫస్ట్ టూ థౌజండ్ మెంబర్స్కి పాజిటివ్గా ఉంటుంది. తర్వాత three thousand four thousand ranks ఉన్న వాళ్ళకి కొంచెం అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి టూ థౌజండ్ ఉన్న వాళ్ళకి అవకాశము చాలా తక్కువగా ఉంటుందండి. సో ఒకవేళ మీ క్యాస్ట్లో కనుక మెంబర్స్ కనుక లేకపోతే, అంటే మీ కేటగిరీలో మెంబర్స్ లేకపోతే అవకాశం ఉంటుందండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూసుకున్నట్లయితే బీసీఈ తీసుకుందామండి. బీసీఈ కనుక చూసుకున్నట్లయితే ఈ బీసీఈలో ఒక టెన్ పోస్టులు ఉన్నాయనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఈ టెన్ పోస్టుల్లో ఈ టూ హండ్రెడ్ పైన ఒకవేళ కొంతమంది లేకపోతే ఈ టూ హండ్రెడ్ నుంచి కొంత బిలో ఉన్నప్పుడు వాళ్ళని తీసుకుంటారు. అంటే మీ కేటగిరీలో సంబంధించినటువంటి పోస్టులకు సరిపడినంతగా పైన ఉన్ లేకపోయినా కూడా కింది స్థాయి నుంచి తీసుకుంటారు కాబట్టి సో అప్పుడైతే ఛాన్సెస్ ఉంటుంది. సో ఇప్పుడైతే చెప్పలేము సార్, ఎందుకంటే టూ హండ్రెడ్ వస్తే కొంచెం కష్టతరంగా ఉంటుంది. ఎవరికైతే టూ ఫిఫ్టీ ప్లస్ ఉంటుందో, two fifty plus or two sixty మధ్య ఉంటుందో సో వాళ్ళకు ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం ఇక్కడ మనకు స్పష్టంగా కనబడడం జరుగుతుంది సార్. ఈ ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే సార్ ఒకసారి చూడండి, two hundred members two hundred ఒకవేళ ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి కూడా దాదాపుగా టూ ట్వంటీ నుంచి టూ థర్టీ మధ్య వస్తే కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు సార్.
అదేవిధంగా కొన్ని స్పెషల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ స్పెషల్ పోస్టుల్లో కనుక చూసుకున్నట్లయితే వీళ్ళకు అవకాశం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో మిగతా కేటగిరీ కనుక చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. టూ సిక్స్టీ ప్లస్ కనుక చూ వచ్చినట్లయితే హోప్స్ పెట్టుకోవచ్చు. టూ సిక్స్టీ నుంచి టూ ఎయిటీ మధ్య ఉండే వాళ్ళకైతే జాబ్ వచ్చే అవకాశం ఎక్కువగా మనకు కనబడడం జరుగుతుందండి. సో ఇప్పుడైతే టూ హండ్రెడ్ వచ్చిన వాళ్ళకైతే కొంచెం కష్టమే అవుతుంది సార్. సో ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ మీ కే మీ కేటగిరీలో సంబంధించినటువంటి అభ్యర్థులు లేకపోతే, సో కేటగిరీ సంబంధించినటువంటి అభ్యర్థులు లేకపోతే అప్పుడు కనుక మీకు ఛాన్సెస్ ఉంటుంది. లేకపోతే ఛాన్సెస్ అనేది మనకు అంతగా ఉండకపోవచ్చు సార్. సో ఒకసారి చూడాలి. సో ఎంతవరకు కాంపిటీషన్ ఉంటుందో దాన్ని బట్టి మనకు తెలుస్తుందన్నమాట. దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే టూ హండ్రెడ్ నుంచి కొంచెం below chances, two forty to two fifty మెంబర్స్కి అయితే ఛాన్సెస్ ఎక్కువ, టూ సిక్స్టీ నుంచి టూ ఎయిటీ మధ్య ఉన్న వాళ్ళకి ఛాన్సెస్ ఎక్కువగా ఉండే అవకాశం కనబడుతుందన్నమాట. సో ఇప్పుడు మనకు ఈ గ్రూప్ త్రీ రిజల్ట్స్ తర్వాత ఇట్లా వస్తే మనకు ఛాన్సెస్ ఎక్కువ కనబడుతుందండి. సో ఇది మనకు ఓవరాల్గా సంబంధించినటువంటి సంబంధించినటువంటి టూ హండ్రెడ్ ప్లస్ వచ్చే అవకాశం ఉందా లేదా అనేది details. Thank you friends, thank you one and all.